మన ముచ్చట్లలోకి స్వాగతం. ప్రతి క్షణం వింటూ చూస్తూనే ఉండండి మన ముచ్చట్లు.
ఈ మేడారం ఆ, ప- పోయే భక్తులకి ఆ, ఒకటే విజ్ఞప్తి ఉంది. ఆ, ముఖ్యంగా మన వరంగల్ కమిషనరేట్ సైడ్ నుంచి చాలామంది భక్తులు వెళ్తారు. అట్లాగే హైదరాబాద్ నుంచి వ- వచ్చే భక్తులు వాళ్ళు కూడా అది వరంగల్ రూట్లోనే వెళ్తారు. అట్లాగే వీళ్ళు కాకుండా మనకి ఆ, భూపాలపల్లి సైడ్ నుంచి, కరీంనగర్ సైడ్ నుంచి, కాటారం అండ్ ఆల్ ఆ రూట్స్ నుంచి కూడా వస్తారు. అట్లాగే ఏటూరు నగరం నుంచి, ఛత్తీస్గఢ్ ఆ, రాజ్యానికి సంబంధించిన వాళ్ళు భక్తులు అక్కడ నుంచి, లేకపోతే ఖమ్మం సైడ్ నుంచి, అటు సైడ్ నుంచి కూడా వస్తారు. సో ఇది ఆ, నాలుగు రోజులు జరిగే పండగకి సం- సందర్భంగా కొన్ని విగ- ఒక విజ్ఞప్తులు ఉన్నాయి. ఆ, ఒకటేటి భక్తులకు రిక్వెస్ట్ ఉంది. ఇది అంతా కూడా అది ట్రాఫిక్ అంతా కూడా స్మూత్గా నడపడానికి, ఆ, ఎవరైనాకి కూడా ఎలాంటి కూడా ఇబ్బందులు కల ఇబ్బందులు కలగకుండా చూసుకోవడానికి ఆ, దయచేసి ఎక్కడ కూడా అది రాంగ్ డ్రైవింగ్, ర్యాష్ డ్రైవింగ్ ఎక్కడ- ఎక్కడ కూడా చేయకండి. ఆ లేన్లో మీరు ఏదైతే పోతున్నారో ఆ లేన్లోనే వెళ్తూ ఉండండి. ఎందుకంటే మీరు అనవసరంగా ఓవర్ టేకింగ్ చేస్తే ఎవరైనాకి, లేకపోతే ఎక్కడైనా ఓవర్ స్పీడింగ్ చేస్తే, ర్యాష్గా చేస్తే, అది ఒకటి చేయడం వలన అది అక్కడ చిన్న ట్రాఫిక్ జామ్ కాకుండా చాలా పెద్ద జామ్లు అయిపోతుంది. దాని దాని తర్వాత కూడా ఉన్న వెహికల్స్ అవన్నీ కూడా ఆగిపోతాయి. సో అది రిక్వెస్ట్ ఉంది. ఎక్కడైతే ఇది ఆ, ఎక్కువ అది రద్దీ మీరు రోడ్ల మీద చూస్తుంటారో, సో అప్పుడు ఎ- ఎలాంటి కూడా ఓవర్టేకింగ్ కాకుండా మీ లేన్ మెయింటైన్ చేస్తూ, లేన్ డిసిప్లిన్ ఫాలో చేస్తూ అదే లేన్లోనే వెళ్తూ ఉండండి. కొద్దిగా అది ట్రాఫిక్ అది స్లో అయ్యే ఛాన్సులు ఉంటాయి, ఆ, ఎందుకంటే చాలా భారీ మొత్తంలో అక్కడ వెహికల్స్ వస్తాయి. సో అది కొంచెం ఓపికతోటి వెహికల్ నడుపుతూ ఉంటే ఎలాంటి కూడా ప్రాబ్లం ఉండదు. మీరు అది టైంలోనే అక్కడ ఆ, గుడి దగ్గరికి చేరుకుంటారు, పార్కింగ్ ప్లేసెస్కి చేరుకుంటారు. అట్లాగే ఇంకోటి రిక్వెస్ట్ ఉంది. మధ్య మధ్యలో ఆ, మళ్ళీ మళ్ళీ వేరే వేరే ప్లేస్లలో, షాప్లలో అది ఆపకండి. ఆ, అది కూడా కొంచెం ఉంటుంది. అది దట్ షాప్లలో ఆపి ఏదైనా సరుకులు తీసుకోవడం, అక్కడ పర్చేస్ చేయడం. సో దానికి ఒకటి రిక్వెస్ట్ ఉంది. దాని ముందు ఆ, మీరు బయలుదేరే ప్లేస్ దగ్గరనే మీరు మీకు ఏదైనా అవసరాలు, మధ్యలో ఏదైనా అవసరం ఉంటాయో ముందే మీరు పర్చేస్ చేసుకొని చేసుకొని మీ వెహికల్ దగ్గరికి పెడితే, సో మధ్యలో దారిలో మీకు ఏమైనా అవసరం ఉంటే అది మీరు అప్పుడు తీసుకోవచ్చు. ఎలాంటి కూడా ప్రాబ్లం ఉండదు. అండ్ అది తినేటప్పుడు ఖచ్చితంగా అది రోడ్ పక్కన తీసుకెళ్ళి ఖాళీ ప్లేస్ ఏదైతే ఉంటుందో, లేకపోతే హోల్డింగ్ ఏరియాస్ మనం చాలా వరకు పెట్టినాము, అక్కడే పోయి తినండి. రోడ్డు మీద ఎట్టి పరిస్థితుల్లో అది వెహికల్ ఆపుకొని అనవసరంగా వెయిట్ చేయించడం, అట్లాగే వెనుకన్న వెహికల్స్ని కూడా హోల్డ్ చేయడం, అట్లాంటి ప్లేస్ చేయకండి. అట్లాగే మధ్య మధ్యలో షాప్ల దగ్గర అక్కడ కూడా వెహికల్స్ ఆపకండి. ఎందుకంటే ఇది మీరు వెహికల్ ఆపితే వెనుక ఉన్న అన్ని కూడా అది వెహికల్స్ జామ్ అయిపోతే మొత్తం ట్రాఫిక్ జామ్ ఉంటుంది. అట్లాగే ఇంకోటి రిక్వెస్ట్ ఉంది దట్ ఎట్టి పరిస్థితుల్లో డ్రంక్ డ్రైవింగ్ అనేది చేయవద్దు. ఎవరైనా కూడా ఇది తాగి మైకంలో ఉన్నారు, సో మీకు వేరే ఎవరైనా డ్రైవర్ ఉంటే వాళ్ళని ఏర్పాటు చేసుకోండి. లేకపోతే ఆర్టీసీ ద్వారా చాలా వరకు బస్సులు కూడా వాళ్ళు నడుపుతున్నారు, అవి బస్ ఫెసిలిటీ అది మీరు వాడుకోవచ్చు. కానీ ఎట్టి పరిస్థితుల్లో డ్రంక్ డ్రైవింగ్ అనేది చేయకండి. ఎందుకంటే మీరు సొంత లైఫ్ కాకుండా ఇంకా కూడా చాలా మంది భ- భక్తులు ఉంటారు, వాళ్ళ లైఫ్లని కూడా మీరు డేంజర్లోనే పెడతారు.
సో ఇవి రిక్వెస్ట్లు కొన్ని మా తరఫు నుంచి ఉన్నాయి, పోలీస్ సైడ్ నుంచి ఉన్నాయి, వరంగల్ పోలీస్ కమిషనరేట్ సైడ్ నుంచి ఉన్నాయి. అది ఖచ్చితంగా మీరు ఫాలో చేయండి, కోఆపరేట్ చేయండి. అట్లాగే అక్కడ ఆన్ డ్యూటీ ఎవరైతే ఆఫీసర్స్ ఉంటారో వాళ్ళు మీకు ఇది వన్ సైడ్ ఓన్లీ ట్రాఫిక్ ఎలా ఉంది, లేకపోతే ఇది పార్కింగ్ ఏరియా ఉంది, హోల్డింగ్ ఏరియా ఉంది, అక్కడ ఆన్ సైడ్ వాళ్ళు మీకు ఏదైనా నిర్దేశాలు ఇస్తారో ఖచ్చితంగా అది ఆ, దయచేసి ఫాలో చేయండి, కోఆపరేట్ చేయండి. అది అందరూ భక్తులకి కన్వీనియన్స్ కోసం, అందరికీ సౌకర్యం కోసం ఉంది. ఆ, మా అందరికీ కూడా అది అంతా కూడా అది, ఆ, భక్తి శ్రద్ధతో అన్ని కూడా దర్శనం కంప్లీట్ అయిపోవాలని అది మా ఉద్దేశం ఉంది. సో అది దానికోసమే పని చేసినాం, కానీ మీ సైడ్ నుంచి అది కోఆపరేషన్ కావాలి. Thank you very much.